Kakinada నగరంలో స్థానిక సామర్లకోట రోడ్డులో వేంచేసియున్న శ్రీ విజయ గణపతి శ్రీ వీర బ్రహ్మేంద్ర స్వామి మందిరంలో శ్రీ మాతా గోవిందమ్మ సిద్ధయ్య స్వామి వార్ల విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవం kakinada రూరల్ నియోజకవర్గం శ్రీ విశ్వ బ్రాహ్మణ సంక్షేమ సేవా సంఘం ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. సంఘం ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా గౌరవ అధ్యక్షులు ఆవుపాటి ఉమాశంకర్ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా దేవాదాయ ధర్మదాయ శాఖ డిప్యూటీ స్థపతి బ్రహ్మశ్రీ గొరస శ్రీనివాసాచారి రాజలక్ష్మి, రాష్ట్ర విశ్వ బ్రాహ్మణ కార్పొరేషన్ డైరెక్టర్ తాళబత్తుల సాయి ఉదయభాస్కర కామేశ్వరి, సంఘం ఉమ్మడి తెలుగు రాష్ట్రాల సీనియర్ నాయకులు తణుకు జయేంద్ర ప్రసాద్ శ్రీలక్ష్మి, విగ్రహదాతలు చేబోలు రాఘవులు, పోలా లక్ష్మిలు పాల్గొని విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవంలో భాగంగా ప్రత్యేక పూజాది కార్యక్రమాలు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ విశ్వ బ్రాహ్మణులు ఐకమత్యంతో ఉంటూ అన్ని రంగాల్లోనూ రాణించాలన్నారు. అలాగే ఎంత ఎదిగినా ఒదిగి ఉంటూ కులవృత్తిని మాత్రం వీడరాదన్నారు. సంఘీయులకు ఎటువంటి సమస్యలు వచ్చినా నాయకులు దృష్టిలో పెడితే వాటి పరిష్కారానికి తమ శక్తి వంచన లేకుండా కృషి చేస్తామన్నారు. అనంతరం ముఖ్య అతిథులను దుస్సాలువాలతో ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో శ్రీ విశ్వ బ్రాహ్మణ సంక్షేమ సేవా సంఘం నాయకులు మందరపు సతీబాబు, జిల్లా అధ్యక్షులు అత్తెలి వీరబ్రహ్మం, అంగులూరి ధర్మారావు తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడ దైవం తర్వాత ముందుగా నమస్కరించాల్సిన దైవాన్ని, దైవం తర్వాత మరి అంతటి స్థానాన్ని సంపాదించినటువంటి నా మిత్రుడు, మరి ఈ ఎండోమెంట్ డిపార్ట్మెంట్లో స్థపతిగా చేస్తున్నటువంటి వ్యక్తికి ప్రథమంగా నమస్కరిస్తూ కార్యక్రమాన్ని చక్కగా దిగ్విజయంగా చేస్తున్న సంతోషం. నాకు అంటే నేను బయటికి రావట్లేదు ఈ మధ్యకాలంలో, మొన్ననే ఏదో నెల్లూరు కామంటే వచ్చా. కానీ ఏంటంటే ఈ ఉమాశంకర్ గట్టిగా తినేశాడు, ఈ డ్రైవర్ కూడా లేడురా బాబు అన్నా సరే ఎంతో కష్టపడి నేను బస్సులో రావాల్సి వచ్చింది. ఇప్పుడు ఈ సంఘంలో తీసుకున్నట్టయితే మా మిత్రులందరూ చెప్పున్నారు, మా సాయి గారు అదిని. కానీ నేను వీళ్ళందరికన్నా ముందుగా కేవలం 14వ సంవత్సరంలో ఈ సంఘంలోకి వచ్చాను. నా వయసు 14వ సంవత్సరంలో. మా నాన్నగారు ఇలా నేను తప్పుకుంటున్నాను రా, నువ్వు వెళ్ళాలి ఇందులోకి అని చెప్పి స్వర్ణకార సంఘంలోకి అప్పచెప్పారు నన్ను. స్వర్ణకార సంఘం నుంచి తర్వాత మళ్ళీ ఏం చేశారంటే బస్సునూని బ్రహ్మానందాచార్య గారిని గత ప్రెసిడెంట్ ఆయన మన ఇంటికి వచ్చి, మీరు ఇలాంటి వాళ్ళని ఒక వృత్తికి పరిమితం చేస్తున్నారు, అపారమైన జ్ఞానం ఉంది ఇతనికి, ఈయన నాకు కావాలని చెప్పేసి ఆయన హైదరాబాద్ తీసుకెళ్ళి నన్ను ఈ విశ్వబ్రాహ్మణ సంఘానికి 16వ సంవత్సరంలో పరిచయం చేశారండి.
నాకు 16 సంవత్సరాల వయసులో, నాకు 33 సంవత్సరాల వయసులో పెళ్ళయింది. అంటే పెళ్ళికి ముందుగానే నేను ఈ సంఘాల కోసం నేను ఎంత తిరిగానో చూడండి. తర్వాత అది పక్కన పెడితే ఇక్కడ మన ఆంధ్రప్రదేశ్లోనూ మన రాజమండ్రి, కాకినాడ అయితే పర్వాలేదు, మన వాళ్ళు వింటారు. కానీ మీకు తెలంగాణలో కానీ రాయలసీమలో కానీ ఎవరు కూడా ఫస్ట్ బూతు పదం మాట్లాడతారు, తర్వాతే మా విషయం. అలాంటి చోట్లకి ఎవరన్నా వెళ్ళాలంటే జేసీ ప్రసాద్ ఒక్కడే సమర్థుడు అని చెప్పి నన్ను అక్కడ పంపేవారు. అప్పటికీ కూడా పాపం వాళ్ళు ఉమ్మడి రాష్ట్రం అయిపోయినప్పటికీ కూడా తెలంగాణలో ప్రతి మీటింగ్కి కూడా నన్ను లేకుండా ఆయన లాల్కోట వెంకటాచార్య గారు కావచ్చు, పసుడు బ్రహ్మానంద గారు చనిపోయే ముందు 10 రోజులు ఫోన్ చేసి ఎందుకు ఇంత రమ్మంటున్నారని అనుకుని పెడితే కూర్చోబెట్టి కొన్ని డీటెయిల్స్ రాయించుకుని ఆయన ప్రూఫింగ్ చేసిన తర్వాత నేను ఇంటికి వచ్చాను. ఆయనకేమో ఏదో బుక్ రాశాను, రాసి దాని మీద ముందు మాట రాసి నేను ఇలా వచ్చాను. మూడో రోజు ఆయన నువ్వు వచ్చావు చేసి చాలా సంతోషం, చాలా సంతోషం, నీకు రావట్లేదు నువ్వు అని అనుకున్నాను, ఈ పుస్తకం కంప్లీట్ చేసావని చెప్పి మూడో రోజున ఆయన కాలధర్మం చెందారు.
అయితే ఈరోజు గోవిందమాంబ సమేత వీరబ్రహ్మేంద్ర స్వామి ఆలయంలో గోవిందమాంబను తర్వాత సిద్ధయ్య స్వామిని కూడా ప్రతిష్ఠ చేసే ప్రతిష్టా కార్యక్రమానికి ప్రత్యేకంగా ఆహ్వానించినటువంటి మా జయచంద్ర ప్రసాద్ గారు, అలాగే వారి సతీమణి కూడా ఇచ్చేసి నందుకు మాకు ఎంతో గర్వకారణంగా ఉన్నది. అలాగే మాకు కూడా మా సంఘ సొంత సొసైటీ తరఫున కూడా ఎంత అవిరామమైన కృషి చేశారు. నాకు తెలిసిన 18 సంవత్సరాలు 20 సంవత్సరాల క్రితం నుంచి కూడా ఎంత కృషి అంటే చెప్పలేని కృషి. ఈయన ఒక సరస్వతి పుత్రుడు. ఈయన పొగడడానికి అనేటువంటి నోటి మాటలు కూడా చాలా సంఘ సంస్కర్తలని కూడా నేను చెప్తాను. ఈ విషయంలో కూడా ఎన్నో సంఘాలని తీర్చిదిద్దినటువంటి వ్యక్తి జయచంద్ర ప్రసాద్ గారిని నేను చెప్తాను. ఎందుకంటే వారిని పొగడటానికి నాకు కూడా ఏంటో తెలియదు, పొగడలేను కూడా, ఎందుకంటే పొగడతగ్గ వాడిని కూడా కాదు నేను. అందువల్ల కూడా నేను పైన టోపీ కూడా పెట్టలేదు. ఎందువల్లంటే నేను పొగడతగ్గ వాడిని కాదు. అలాగే వారు మన